చెప్పాడు. ఈరోజు అనేక మంది అతిద్వేషులు, అనురాగ రహితులు, చాలా భయంకరమైన ప్రజలు ఉండే కాలం ఇది. ఆ రోజు నజరేతు ఎలాగైతే ఉందో ఈ రోజు ఈ ప్రపంచం కూడా అలా మారిపోయింది. ప్రపంచం కూడా అలా ఉందండి. మనిషి దగ్గర మనిషి మాట, అవకాశాల కోసం ఎదురు చూడడం, స్వార్థాలతో జీవించడం, భయంకరంగా నమ్మకత్వం లేని జీవితం ఇది. నమ్మకత్వం లేని, నమ్మకాలు లేవు మనుషుల మీద. ఏ మనిషి తనని తానే నమ్ముకోలేని మనిషి టైం ఇది. ఎవడు ఏ రకంగా మోసం చేస్తాడో, ఎవడు ఏ రకంగా ఇబ్బంది పెడతాడో, ఎనక్కుంటే ఎన్నుపోటు పొడి చేసే మనుషులు ఎక్కువైపోయారు ఈరోజు. హల్లెలూయా. అలాంటి సమయంలో ఉన్నాం మనం. అలాంటి సమయంలో ఉన్న మరియా ఎవరి మీద బేస్ అవ్వలేదండి. కేవలం వాక్యం మీద ఆధారపడింది, వాక్యం మీద నిలబడింది. దేవుడు నా హృదయంలో జీవించాలని బలమైన కోరికతో జీవిస్తా ఉన్నామే.
Amen.
ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
ఎంతమందికి అర్థమవుతుంది అన్నమాట? She was great faithful woman. She was honestly faith man.
Amen.
చాలా నిజాయితీ ఉందంట ఆమె. ఆమె గొప్ప విశ్వాసానికి దేవుడే ఆగలేకపోయాడు పరలోకంలో.
Amen.
ఆమె విశ్వాసం చూసి, యథార్థత చూసి దేవుడే ఆగ ఆగలేకపోయాడట. బైబిల్ అంతా చదవండి బ్రదర్, మీకు సహోదరులారా, బైబిల్ అంతా కూడా యథార్థత మీద ఆధారపడి ఉంది.
Yes, amen.
Bible అంతా కూడా యథార్థత మీదే ఆధారపడి ఉంది. ఆయన యథార్థవంతులకు నీతిని బయలుపరుస్తాడు ఉంటాడు.
Amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులు యథార్థత లేదండి.
ఆమేన్.
మనుషులు ఇక్కడ మాట అక్కడ మాట, అక్కడ వాళ్ళ దగ్గర ఒకటి వీళ్ళ దగ్గర ఒకటి రకరకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనుషులు మోసం చేస్తూ ఉంటారు. మనుషులు భయంకరంగా ఇబ్బంది పెడతా ఉంటారు. అవసరాలు తీర్చుకుంటూ ఉంటారు. అవకాశవాదులుగా మారిపోయిన కాలం ఇది. హల్లెలూయా. కానీ నా ప్రియమైన సహోదరులారా, ఈ యొక్క మరి ఎంత బలమైన విశ్వాసం కలిగి ఎంత నమ్మకంగా యథార్థంగా జీవిస్తుంది చూడండి. కానీ యోసేపు గుండెల్లో రాయబడింది, గుండెల్లో రైలు పరిగెడతా ఉన్నాయి. తీవ్రమైన ఆలోచనలు యోసేపు పడిపోయాడు. చాలా విపరీతమైన టెన్షన్, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. హల్లెలూయా. కొంచెం జాగ్రత్తగా మీరు పట్టుకోండి, కొన్ని విషయాలు నేను త్వరగా ముగిస్తాను. హల్లెలూయా. ఆందోళన, భయం యోసేపును ఆవరించేశాయి. వాళ్ళిద్దరికి ప్రధానమైంది. కొన్ని రోజుల్లో పెళ్లి జరుగుతుంది, అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఎన్నో అనేకమైన అసలు కలలు కన్నాడంట యోసేపు. పెళ్లి అయిన తర్వాత నా భార్యను అలా చూసుకోవాలి, ఎలా చూసుకోవాలని ఎన్నో కలలు కన్నాడు. ఎన్నో చూడండి, పెళ్లికి ముందు యువతలు యువక యువతలు యువత యువకులు చాలా మంది చక్కగా చాలా కళ్ళు కంటారు. చాలా విపరీతమైన కళ్ళు ఉంటాయి వాళ్ళు. హల్లెలూయా. నేను పెళ్లి చేసుకున్నాడు అలా ఉండాలి, నేను పెళ్లి చేసుకున్నాడు యువరాజులా ఉండాలి, నన్ను అలా చూసుకోవాలి, నన్ను ఎలా చూసుకోవాలి, నాకు అలా ఉండాలి, ఇలా ఉండాలని ఎన్నో కలలు కంటారు స్త్రీలు. పురుషులు కూడా నా భార్య ఎలా ఉండాలి, నా భార్య ఎలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉంచుకుంటాను, అలా ఉంచుకుంటాను, అలా చూసుకుంటాను అని చాలా కలలు కంటారు. పెళ్ళైన రెండు సంవత్సరాలు తెలుస్తుంది ఎన్ని కలలకి.
ఆ పెళ్ళైన రెండు సంవత్సరాల తర్వాత వెళ్తుంది అనమాట. వాళ్ళ కళలన్నీ నిర్వీర్యం అయిపోయిన తర్వాత ఇలాంటి వచ్చాడు రా దేవుడు, ఏట్రా ప్రభువా ఇలాంటి వాడిని తీసుకొచ్చాడండి నా బతుక్కి. హల్లెలూయా. ఈ దొంగ సచ్చింది వచ్చిందండి నా జీవితంలోకి అని మగోడు. హల్లెలూయా. ఎందుకని ఇప్పుడు యోసేపు పరిస్థితి అలాగే అయిపోయింది. యోసేపు అందరికీ పెళ్ళి అయిన తర్వాత జరుగుతుంది రెండు సంవత్సరాలకి. నేను పెళ్లికి ముందే ప్రధానం అయిన తర్వాతే ఇప్పుడు చాలా బాధలు పడిపోయి యోసేపు ఎలాంటి బాధలు పడ్డాడంటే చాలా కళ్ళ కన్నడపోతుంది. ఈ లోకం మరి ఏమొచ్చి నేను ప్రెగ్నెంట్ అంట. హల్లెలూయా. పైగా ఏం పరిశుద్ధాత్మ వలన జరిగిన కార్యం అంటుంది. ఏమండి, దీనికి దేవుడే సాక్షి అంటుంది. ఏం చేయాలి ఇప్పుడు? అసలు ఏమి నమ్మశక్యంగా లేదు. చాలా భయంకరమైన ఆలోచనలు పడిపోయాడు యోసేపు. ఏమన్నా వింటున్నారా? అసలు మీకంటే నాకే ఎక్కువ బాగుంది. ఎంతసేపు నుంచి ప్రసంగం చేయడం అనేది చాలా ఇబ్బంది ఉంది, కాళ్ళు లాగేస్తుంది. అయినా సరే ఎందుకు చెప్తుందని తెలుసా? దేవుడి మీద భారమేసుకున్నాను నేను. మీరు అలసిపోకండి, కూర్చుని వింటున్నారు మీరు చక్కగా. కొంచెం మీరు ఆమె చెప్తే నేను ముందుకు వెళ్తాను. మీకు వాక్యం లేట్ అయ్యి కొద్ది సంతోషం వచ్చేది మీలో, ఆ ఆనందం చూడాలి నేను. హల్లెలూయా. ఇప్పుడు యోసేపు చాలా భయం వేసేస్తుంది, చాలా బాధగా ఉంది. ఇదేమో పరిశుద్ధాత్మ వలన జరిగిన కార్యం అంటుంది, ప్రెగ్నెంట్ అంటుంది. ఎలా ఉంటది ఇప్పుడు యోసేపుకి? ఇదేం నమ్మశక్యంగా కనపడతలే. యోసేపు అనుమానం ఆలోచన పడిపోడు, అనుమానం కలుగుతుంది. యోసేపు నమ్మకం కలగట్లేదు, అనుమానం మొదలైపోయింది అనమాట. ఏం జరుగుతుందో తెలియట్లేదు. అబ్బా ఏం చేయాలబ్బా, ఏమైంది మరియమ్మకి? ఎన్ని కలలు కన్నాను నేను, పెళ్లి చేసుకుని ఎంచక్క మంచి ఇంట్లో పెట్టి నా కుటుంబాన్ని కట్టుకొని నా జీవితాన్ని కట్టుకొని ఎన్నో ఆశలు కలిగి నేను ఉన్నాను. ఇలాంటి టప్పుడు ఇలాంటి ఆటం బాంబు కొట్టి సింపుల్గా నేను పరిశుద్ధాత్మ వలన ప్రెగ్నెంట్ అయ్యాను, దేవుడు నన్ను కలుసుకున్నాడు, ఎస్ఏ ప్రశ్న నాలో నెరవేరిందని చెప్పి ఎలా చెప్తుంది మరియమ్మ? హల్లెలూయా. పెళ్లి క్యాన్సిల్ అయితే పరువు ఏమైపోతుంది ఇప్పుడు? పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటే నాకు పరువు ఏం కావాలా, నా తలకాయ ఎక్కడ పెట్టుకోవాలా, మా పరిస్థితి ఏంటి? ఇలా చెప్తే మా అమ్మ నాన్నలు ఏమంటారు ఇప్పుడు? హల్లెలూయా. ఏం అర్థం కావట్లేదు అబ్బా. ఊరు జనం ఏమంటారు? అసలు మోసే ధర్మశాస్త్ర ప్రకారం పెళ్లికి ముందు ప్రెగ్నెంట్ అవుతే ఆ స్త్రీని రాళ్ళు పెట్టుకుని చంపేది.
పెళ్లికి ముందు ప్రెగ్నెంట్ అవ్వకూడదు. ఇప్పుడంటే పెళ్లికి ముందు ప్రెగ్నెంట్ అవుతే అబార్షన్లు ఉన్నాయి, బోల్డ్ ట్యాబ్లెట్లు ఉన్నాయి. ఇలా ప్రెగ్నెంట్ అవ్వడం, అలాగే వెళ్ళి అబార్షన్ చేయించేసుకోవడం. ప్రవక్త ఈ కాలం యొక్క ప్రవక్త బోధించిన మెసేజ్ రెడ్ లైట్ ఏరియా, ఆయన రాకడను సూచించే ఎర్రటి దీపం అని మెసేజ్ బోధించారు. ప్రపంచంలో అత్యధిక కేసులు హాస్పిటల్లో నమోదవుతున్న కేసులు అబార్షన్ కేసులు. సీక్రెట్ ఇది ఎవరికి తెలియదు. ప్రపంచంలో అన్ని రోగాల కంటే, అన్ని జబ్బుల కంటే అత్యధికంగా నమోదవుతున్న కేసులు ఏవంటే అబార్షన్ కేసులు. అమెరికాలో గంటకు మూడు లక్షల కేసులు నమోదవుతాయట అబార్షన్ కేసులు. పెళ్లికి ముందు రకరకాల పనులన్నీ చేసేసి ప్రెగ్నెంట్ అవుతే అబార్షన్ చేసేసుకోండి, ట్యాబ్లెట్ చేసేసుకోండి, అయిపోయి. లేకపోతే ఇలాగే చాలా ఉన్నాయి కదా సూచనలు, ప్రకృతి సూచనలు, బొబ్బాస్కి తింటము, లేకపోతే చాలా ఉన్నాయి. చేసుకోబోయేవాడు కదా, ఎలాంటి వాడైనా మోసం చేసేయచ్చు. ఆడు కుక్కలాగా వస్తాడు అందం చూసి, ఏముంది, మంచి మంచి డెకరేట్ చేయడానికి చీరలు ఉన్నాయి, జాకెట్లు ఉన్నాయి, డైమండ్స్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఈరోజు పెళ్లి చేసుకునే యువకులకు సవాలంట. అసలు కన్యక భూమి మీద ఏ రకమైన ఒరిజినల్ ఇక్కడ దొరుకుతున్నారో లేదో ఒక సవాల్ పురుషులకి స్త్రీలకి కూడా. అంత శరీరాల్ని మలినం చేసుకునే కాలం. సొలొమోను చూసి చూసి వెయ్యి మందిని చేసుకున్నాడు పెళ్లి. ఆయన ఏమన్నాడు తెలుసండి? పురుషునితో కన్యక జోడ తెలియడం కష్టం, సముద్రంలో ఓడ వెళ్ళిన జాడ తెలియడం కష్టం, బండ మీద వెళ్ళిన సర్పం జాడ కనుక్కోవడం కష్టం. ఆఖరికి వెయ్యి మందిని చేసుకున్న తర్వాత అర్థమైంది విషయం. హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. పురుషుడితో కన్యక జాడ తెలియదట, బండ మీద సర్పం జాడ తెలియదట, సముద్రంలో ఓడ వెళ్ళిన జాడ తెలియదట. ఓడ వెళ్తే పడవ దారి ఆడుతుందండి సముద్రంలో, ఇసుకలో వెళ్తే పాము దారి తెలుస్తుంది, బండ మీద వెళ్తే తెలుస్తుందా? తెలీదు. అలాగే స్త్రీలు పురుషుల యొక్క విషయాలు ఉంటాయి. అంత భయంకరమైన కార్యాలు. హల్లెలూయా. చూడండి, చాలా భయంకరమైన కార్యం. అసలు ప్రెగ్నెంట్ అవ్వకముందు, మ్యారేజ్ అవ్వకముందు ప్రెగ్నెంట్ అవుతే ఆమెను ధర్మశాస్త్ర ప్రకారం రాళ్ళతో పెట్టుకుని చంపేయాలి. ఇప్పుడు యోసేపుకు ఆయుధం ఇచ్చింది మరియమ్మ. యోసేపుకి మరియమ్మే ఆయుధం ఇచ్చింది. ఒకవేళ నువ్వు నచ్చకపోతే పది మందిలో పెట్టి రాళ్ళతో పెట్టి చంపేయచ్చు ధర్మశాస్త్రం ప్రకారం. నేను ప్రెగ్నెంట్.
అసలు ఎవరైనా చెప్తారండి ఈ విషయం? అందుకే ఈరోజు పెళ్లి వర్తమానంలో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎలా చెప్తారో తెలుసండి? వర్తమానంలో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? గదిలో పంపించిన తర్వాత కుశల ప్రశ్నలు అడిగి, ఆ నువ్వు ఎలాగున్నావు, నువ్వు ఏం చేసావు, ఏం జాబ్ చేస్తున్నావు, ఏం పరిచర్య చేస్తున్నావు, ఏమి పనులు నేర్చుకున్నావు కాదు. అబ్బాయి అమ్మాయి గదిలో పంపించింది ఎందుకు ఎందుకు పంపిస్తారో తెలుసండి? ఆ రహస్య గదులకు ఎందుకు పంపిస్తారో తెలుసా? మీరు చిన్నప్పటి నుంచి ఆ యవనస్తుడి చేతిలో పడిదాకా రహస్యమైన జీవితం ఏ విధంగా జీవించావో అబ్బాయి అమ్మాయి దగ్గర ఒప్పుకోవాలి, అబ్బాయి అబ్బాయి దగ్గర ఒప్పుకోవాలి. అది గదిలోకి పంపించింది. హల్లెలూయా. గదులు ఎందుకు పంపిస్తారంటే అబ్బాయి ఏమో అమ్మాయి దగ్గర ఒప్పుకోవాలి, అమ్మాయి ఏమో అబ్బాయి దగ్గర ఒప్పుకోవాలి. వారి యొక్క రహస్య జీవితం, రహస్యమైన జీవితం, పాప జీవితం, వారి యొక్క కార్యాలన్నీ కూడా ఒకరినొకరు ఒప్పుకొని అవి అంగీకారం అయితేనే వివాహ జీవితంలో అడుగు పెట్టాలి. హల్లెలూయా. కానీ పెళ్ళి అయిన తర్వాత అదే పని, పెళ్లి కాకముందు కూడా అదే పని అయితే ఎంత దౌర్భాగ్యమైన జీవితం అది. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు ఆయుధం పట్టుకెళ్ళి యోసేపు చేతిలో పెట్టి, ఆయుధం పట్టుకెళ్ళి యోసేపు చేతిలో పెట్టి ఇప్పుడు ఒప్పుకుందామే, పెళ్లికి ముందు ఒప్పుకుందామే. ఏం ఒప్పుకుంది? లోకంలో జరిగిన పాపం కోసం ఒప్పుకోవట్లా. నేను ఎలా ప్రెగ్నెంట్ అయ్యానో చెప్తుంది యోసేపు. యోసేపుకి ఎప్పుడైతే ఆ విషయాలన్నీ చెప్పిందో, చెప్పిన తర్వాత ఇప్పుడు ఆ ఇతను అంత అనుమానంలో పడిపోడు. ధర్మశాస్త్ర ప్రకారం రాళ్ళు పెట్టుకుని చంపేయాలి. ఇప్పుడు నేను ఏం చేయాలి? మరి ఏమైనా చంపేలా? పది మందిలో అవమానపరచాలా? పది మందిలో ఈమె ఇలాంటి పని చేసింది అని చెప్పేసి నేను అగౌరవపరచాలా? చూడండి, కొంచెం జాగ్రత్తగా మీరు వినాలి. అయ్యో ప్రభువా, ప్లీజ్ హెల్ప్ మీ లార్డ్ అంటూ ఏడుస్తూ తీవ్రమైన ఆందోళనలో చేసి వెళ్ళిపోయాడు. యోసేపు కూడా చాలా అవకాశం ఉంది, ఆమెను పది మందిలో అవమానపరిచి ఆమెను చంపడానికి పూర్తి అవకాశం ఉంది. పెళ్లికి ముందు వ్యభిచారం చేసే స్త్రీని ప్రెగ్నెంట్ అయితే ధర్మశాస్త్రం ప్రకారం చట్టపరంగా రాళ్ళతో కూడా చంపాలి. కానీ యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక ఆమెను సేవ్ చేయడానికి ప్రయత్నం చేయడానికి యెరూషలేము తీసుకెళ్లి రహస్యంగా ఎక్కడైనా వదిలేసి, ఎక్కడైనా దూరంగా వదిలేసి మనం మనోడు వేరే ఊరికి వెళ్ళిపోదామని ప్లాన్ చేసాడట. అలా కాదు మరియా, మనం ఇక్కడ ఉంటే రిస్క్ ఉంటుంది కనుక మనం ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకుందాం, రిజిస్టర్ ఆఫీస్లో వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్ రిజిస్టర్ మ్యారేజ్ చేసేసుకుందాం అన్నాడట. కానీ మైండ్లో ఒక ప్లాన్ ఉంది. ఏంటా ప్లాన్ ఏంటంటే కోటాలకు తీసుకెళ్ళి కోటాలకు తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళి అక్కడ ఎక్కడో వదిలేసి మనోడు పారిపోదాం. ఇలాంటి కూడా ఆలోచనలు వస్తున్నాయంట. హల్లెలూయా. దెయ్యం చాలా ఆలోచనలు వస్తుంది ఇటువంటి పనులు. ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు, భార్య మీద అనుమానం వచ్చినప్పుడే దీన్ని కొట్టెత్తే బాగున్నా, చంపేస్తే బాగున్నా, నరికెత్తే బాగున్నా, ఏం చేయాలి, అని చేయాలి, అని చేయాలి, ఇరవై నాలుగు గంటలు ఇదే ఆలోచన, ఇంక ఇది తప్ప వేరే ఆలోచన ఉండదు. ఏదన్నా ఆలోచన మా అనుమానం వచ్చిందంటే ఇంకా ఇది తప్ప ఇంక వేరే ఆలోచన ఉండదు. ఏం చేసేయాలి, ఏం చేసేయాలి, ఏం చేసేయాలి, ఏం చేసేయాలి, ఏదో రకంగా మాటలు, ఏదో రకంగా బాధ, ఏదో రకంగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేయడం, ప్రయత్నం చేసే అవకాశం ఇది.
ఎవరు వింటున్నారా? ఎంతమంది వింటున్నారు? ఒకసారి అందరూ ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
నేను వచ్చినట్టు కనపడుతున్నాను. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామం మహిమ కలుగును గాక. ఇప్పుడు ఎక్కడికైనా పెళ్లి పెళ్లి చేసేసుకుందాం అని చెప్పి ఒక ప్రణాళిక రచించి ఆమె తీసుకెళ్ళి ఎక్కడో వదిలేద్దామని అతను ప్లాన్. ఎందుకంటే ఇక్కడ మొహం చూపించలేడు వాళ్ళ ఊర్లో. మొన్న ఒక ఆయన తీసుకొచ్చి చిన్న చిన్న పిచ్చి మీద తీసుకొచ్చి అక్కడ గెంటేసి వెళ్ళిపోడు. వాళ్ళ భర్త ఆవిడ మీద అనుమానం తట్టుకోలేక ఆవిడ తీసుకొచ్చి పాపం ఆరు నెలలు ఏడు నెలలు పాప, ఆ పాపని విసిరేసి ఈవిడిని గెంటేసి వచ్చేసాడు. అంటే ఎంత భయంకరమైన ఆలోచనలు వస్తాయంటే ఆ అనుమానం వచ్చినప్పుడు, ఆలోచన వచ్చినప్పుడు చాలా బాధ, చాలా వేదన. చూడండి, అలా కాదు మరియా, కూటాలు తీసుకుని వెళ్ళి అక్కడ వదిలేసి వేరే చోట వెళ్ళిపోవాలని నిర్ణయం తీసేసుకున్నాడు. ఎందుకంటే వచ్చి ముఖం చూపించలేడు వాళ్ళ ఊర్లో, పెళ్లి క్యాన్సిల్ అయిందంటే ఆమె కలిసి ఉండలేడు. ఎలా ఉంటాడు? నన్ను కాకుండా ఎవరితో తీసుకెళ్ళి ఎక్కడో ప్రెగ్నెంట్ అయిపోయి వచ్చిందంటే భర్త భార్యతో ఎలా కాపురం చేస్తాడు? ఎలా చేయగలండి అసలు? అది అవ్వదు. అలా ప్లాన్ కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, మంచి అమ్మాయి, మంచి జీవితం ఇద్దాం అనుకున్నాను, నాకు ఇలా అయింది ఏంటి ప్రభువా, నేనేం తప్పు చేశాను ప్రభువా, ఏమి పొరపాటు చేశాను ప్రభువా, ఇలాంటి అమ్మాయిని ఇచ్చావేంటి, ఏంటి ప్రభువా ఈమె ఇలా చేసింది ఏంటి ప్రభువా, ఎవరో రోమా సైనికుడు వాళ్ళు తప్పు చేసిందేమో బహుశా, చెప్పుకోలేకపోతుందేమో, నాకు అబద్ధం చెప్తుంది పరిశుద్ధాత్మని, నేనేం చేయాలి ప్రభువా అని చాలా వేదనతో కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేశానండి యోసేపు. ఏమైనా వింటున్నారా? ఓకే, చాలా వినండి. చాలా వేదంతో కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాడు. ఖచ్చితంగా నీతిమంతుడు ప్రార్థన దేవుడు తప్పకుండా జవాబిస్తాడు. హల్లెలూయా. ఒకవేళ నీలో నీతుండి ప్రార్థన చేసావు అనుకో, ఖచ్చితంగా దేవుడు జవాబిస్తాడు. ఖచ్చితంగా దేవుడు జవాబిచ్చే దేవుడు. ఆ రాత్రి దేవుడు యోసేపుతో మాట్లాడాడు. చూడండి, భార్యాభర్తల మధ్యలో చిన్న అనుమానం ఉంటే చాలు పెద్దోళ్ళని ఏగేసేస్తారు ఫస్ట్, లేకపోతే అటు పెద్దోళ్ళని ఇటు పెద్దోళ్ళని ఏగేసేసి మధ్యలో కొంచెం పెట్టేస్తారు. హల్లెలూయా. ఒకరి మీద ఒకరు వేసిన నిందలు వేసేసుకుంటారు. అది ఆవిడ ఎలా చేసిందండి, ఈవిడ ఎలా చేసిందండి, ఆవిడ ఎలా చేసిందండి, అది చేసేసిందండి, ఇది చేసేసింది ఆయన చెప్తాడు. ఆ లేదండి ఆవిడే తప్పండి, ఆవిడదే తప్పండి, ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నాను ఏం చెప్తాడు. హల్లెలూయా. లేదండి అతను అలా చేస్తున్నాడు, ఇలా ఇలా చేస్తున్నాడు, అలా అది అతనిదే తప్పండి, అది చేయట్లేదు ఇది చేయట్లేదు ఆవిడ చెప్తాడు. ఒకరి మీద ఒకరు నిందలేసేసుకుంటారు.
హల్లెలూయా. పంచాయతీ, ఆ పంచాయతీ కూడా అవతల వ్యక్తిని అవమానపరచడానికే. ఎందుకంటే పంచాయతీ ఎందుకంటే భర్తనే భార్య అవమానపరుస్తుంది, భార్య ఏమో భర్తను అవమానపరుస్తుంది. ఇద్దరు ఒకరినొకరు అవమానపరుచుకుంటారు. ఇద్దరికి ఒకరి మీద ఒకరి మీద గౌరవాలు ఉండవు. వాళ్ళ మీద ఏమైనా నిందలు వేసుకుంటూ ఉంటారు. ఆవిడ చేస్తాను ఇలా చేస్తున్నాను అందుకే నేను ఇలా తయారయ్యానండి అంటాడు ఇతను. లేదండి అతను అలా చేస్తున్నాడు ఇలా చేస్తున్నాడు అందుకే నేను ఇలా అయిపోయానండి అని ఈవిడ అంటారు. హల్లెలూయా. ఏమన్నా వింటున్నారా? చిన్న అనుమానం వచ్చేసరికి భార్య భర్తల మధ్యలో ఎన్ని యుద్ధాలు అయిపోతాయటే. మామూలు యుద్ధాలు కాదండి, జీవితం అంతా కొట్టుకోవడమే, జీవితం అంతా తిట్టుకోవడమే. ఒకరి మీద ఒకరి మీద గౌరవం మీద ఉండదు, ఒకరి మీద ఒకరి ప్రేమ ఉండదు, ఒకరి మీద ఒకరు ఏ నమ్మకాలు ఉండవు, ఏమి లేకుండా ఇష్టానుసారంగా పందిల్లో కొట్టుకుంటారు ఇంట్లో. పందికి వీళ్ళకి ఏ మాత్రం డిఫరెన్స్ ఉండదు. అరే నేను దేవుని కుమారుణ్ణి, నేను నీతిమంతుణ్ణి, నేను ఎలా ఉండకూడదు, నేను వాక్యం నేర్చుకున్నాను, నేను నా భార్యను ప్రేమించాలి, నా భార్యని గౌరవించాలి, నా భార్య పట్ల నమ్మకంగా ఉండాలి, ఈ గాడిదకి ఉండదు. అరే నా భర్తకి నమ్మకంగా ఉండాలి, నా భర్తకి నీతిగా ఉండాలి, నా భర్తకు మంచి పరిచయం చేయాలి, నా భర్తను గౌరవించాలి అని ఈమెకి ఉండదు. హల్లెలూయా. చూడండి, యోసేపు ఆమె పది మందిలో అవమానపరచగలిగిన స్థితి ఉంది. అందరితో చెప్పి రాళ్ళతో కొట్టించవలసిన ఆ యొక్క పదవి కూడా, అంత హక్కు కూడా ఉంది. ఎందుకంటే ధర్మశాస్త్రం ఉంది, రాళ్ళు పెట్టి కూడా చంపేయాలని, రాళ్ళు పెట్టి కొట్టి చంపేయాలని ధర్మశాస్త్రం ఆజ్ఞ ఉంది. పది మందితో చెప్తే తీసుకెళ్లి రాళ్ళు పెట్టి కూడా చంపేస్తారు మరి అమ్మను. హల్లెలూయా. అయినా కానీ తన భార్యను అవమానపరచట్లేదు యోసేపు. ఎందుకంటే అతను నీతిమంతుడు. నీతిమంతుడు అయితే అలా ఉంటాడు. నీతిమంతుడు అయితే యోసేపు వలె ప్రవర్తిస్తాడు. బయటికి వెళ్ళి గాడిలా గంగిరెట్లాగా అందరిలాగా కొట్టేస్తాను, అందరిలాగా తిట్టేస్తాను అంటే కుదరదు. అది వాక్యం కాదు, అది నీతిమంతుడు చేసే పని కాదు. నీతిమంతుడు ఎప్పుడు తన భార్య తప్పు చేసినా సరే ఆమెను కాపాడడానికి ప్రయత్నం చేస్తాడు. హల్లెలూయా. ఆమెను భద్రంగా చూసుకోవడానికి, ఆమె బాధ్యత వహించడానికి, తాము తప్పు చేసినా సరే ఆమెను ప్రేమించడానికి ఇష్టపడతాడు. యోసేపు యోసేపు వలె. యోసేపు చూడండి, అతను ఎంత నీతిమంతుడైతే అతని చేతిలో ఆయుధం ఉంది, పది మందిలో తీసుకెళ్లి కొట్టి చంపేసేంత ఆధారం ఉంది. తప్పంతా ఆమె వైపే కనపడుతుంది. ఎవరు నమ్మడం. నేను పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించానంటే ఆ రోజుల్లో అక్కడ చెప్పే వింటాకి వినడానికి ఎవడో రెడీగా లేడు. ఎందుకంటే అదంతా వేశ్యలూరు. ఎవరో తప్పు చేయి వేసి ఎవరో నేను వేసినని చెప్పుకుంటుందండి. నేను తప్పు చేశానని ఎవరి దగ్గర ఒప్పుకుంటుందా? నేను పాపం చేశానని చెప్తా వెళ్ళి. రోజుకు వంద మందితో పోయే స్త్రీ కూడా వచ్చి నేను కన్యకని అంటది.
హల్లెలూయా. చాలా పవిత్రమైన పరిశుద్ధమైన స్త్రీగా చెప్పుకుంటది బైబిల్లో. అన్నాడు మహావేశ్య, మహావేశ్య అయి ఉండి ఆమె నేను కన్యకంటుంది ప్రకటన గ్రంథంలో. ఆమె ప్రపంచ వ్యాప్తంగా వ్యభిచారం చేస్తుంది. ప్రపంచ ప్రతి ఒక్కడు కూడా ఆమెతో పోయినోడే, అయినా కానీ నేను కన్యకనంటుంది. సొలొమోను చెప్పాడు, వేశ్య నోరునంట తేనంటే తేనె కారుతుందట, వేశ్య పెదవుల గంట తేనె కారుతుందట. అంటే అంత మృదువుగా మాట్లాడుతుంది. ఆమె మాట్లాడుతుంటేనే ఇతను టెంప్ట్ అయిపోతాడు, అంత మృదువుగా మాట్లాడుతుందండి. ఆమె మాటలు కూడా అలా ఉంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
స్ట్రైట్ గా మాట్లాడుతుంది, నేను భయపడినండి, దేనికి భయపడను.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. ఆమె ఎంత మృదువుగా మాట్లాడుతుంది, లైలగా, లైల లైలడి అంటారు మా ఇంటికాడ కూడా అంటారు చాలా మంది. అంటే ఆమె చాలా ఒకలాడి, ఎంత మృదువుగా మాట్లాడుతుంది అంటే పురుషుల్ని బాగా వలలేసుకోవడం బాగా అలవా ఇష్టం, బాగా ఆరి తీరుకునే స్త్రీ అన్నమాట. దేవుడు నాకు మహిమ కలుగును కాక.
హల్లెలూయా.
ఎంతమందికి అర్థమవుతుందన్నమాట? ఎంతమందికి అర్థమవుతుందా? ఏమేమి? హల్లెలూయా. అలా అలాంటి పాపం చేసి నమ్మకత్వం కోల్పోయి నమ్మకత్వం లేకుండా జీవించడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా యోసేపు చేతిలో ఆయుధం ఉన్నప్పటికీ అతను ఎంత ఒరిజినల్గా ఎంత నీతిమంతుడిగా వ్యవహరిస్తున్నాడంటే, వెళ్ళిపోయి నీ వల్లే నా జీవితం ఇలాగ అయిపోయింది, నీ వల్లే నా జీవితం ఇలా నాశనం అయిపోయింది అని తీసుకెళ్ళి మూల తీసుకెళ్ళి కొట్టేయట్లేదు. మా ఊర్లో నా పరువు అంతా పోయింది, లేకపోతే నీ నీ వల్లే నా జీవితం సర్వనాశనం అయిపోయింది, మా బాబు నన్ను అవమానించాడు, మా అమ్మ నన్ను తిడుతుంది, ఈ కార్యాలన్నీ నీ వల్లే, నీ జీవితం వల్లే నా జీవితం సర్వనాశనం అయిపోయింది అని చెప్పేసి పక్క తీసుకెళ్ళి మరి ఏమో కొట్టడానికో లేకపోతే రాయలు పెట్టి విసిరేయడానికో పది మంది చేత అవమానపరచడానికో ప్రయత్నం చేయట్లేదు. హల్లెలూయా. నమ్మకమైన భర్త అలా ఉంటాడండి. నీతివంతుడైన భర్త ఎప్పుడు తన భార్యకు ఒక బాధ్యతగా భద్రతగా ఉంటాడు. నిన్ను నమ్ముకొచ్చి నీ భార్య నీ చుట్టూ నిలబడితే ఆమెనే నువ్వు గెంటేసి రకరకాలుగా హింసించి బాధిస్తే ఆమెకు ఆదరణ ఏది? ఆమెకు ఆ దేని మీద ఆధారపడాలి ఆమె? నిన్ను నమ్మి దేవుడు నీ చేతిలో పెట్టాడు, భద్రంగా చూసుకుంటావని. నిన్ను నమ్మి దేవుడు నీ చేతిలో పెట్టినప్పుడు నీవే కసిరేసుకుని ఇసిరేసుకుని బయటికి గెంటేసి ఆమెని ఇష్టానుసారంగా నువ్వు నాశనం చేస్తున్నావు అంటే, హల్లెలూయా, ఇంకెవరు ఆమెకు భద్రత ఇచ్చేది?
హల్లెలూయా.
ఇంకెవరు ఆమెకు సరైన విధానంలో నమ్మకంగా చూసుకునేది? దేని మీద ఆధారపడి ఆమె బ్రతుకుతుంది? ఇప్పుడు మరియమ్మ యోసేపు మీద ఆధారపడాలి. యోసేపును ప్రధానం చేసుకుంది. ఇప్పుడు యోసేపును నమ్ముకొని ఆమె బ్రతుకుతుంది. ఇప్పుడు యోసేపే ఆధారం చేసుకుంది కాబట్టి ఆమె కష్టము, బాధ, ఇబ్బందులు అన్నీ కూడా యోసేపుతో పంచుకుంది. అవునండి, అవునండి. ఇప్పుడు ఆమెకు బాధ కలిగింది, ఇబ్బంది కలిగింది, నష్టం వస్తుంది. ఇప్పుడు ఆమె ఏమై ఉన్నదో అదంతా కూడా యోసేపు ముందు భయపెట్టింది, భయపెట్టింది. ఇప్పుడు యోసేపు దాన్ని ఒక అవకాశంగా తీసుకుని, దొరికిందని నా భార్య, ఇప్పుడు చెప్తాను ఈవిడ పని, పది మందిలో పెట్టి అవకాశం అందరి చేత తిట్టించేసి అవమానపరిచి రాళ్ళు పెట్టుకుని చంపేసి విడాకులు ఇచ్చేస్తే దరిద్రం వదిలిపోద్ది అనుకోలేదు. అనుకున్నాడండి? అలా అనుకోలేదు. యోసేపు నీతిమంతుడు గనక, దేవుని కుమారుడు గనక, తన యొక్క వాక్యమును పట్టుకొని నిలబడి ఉన్నాడు గనక అతను తన భార్య భార్యకు కాపుగా ఉన్నాడు. హల్లెలూయా. ఆమె తప్పు చేసినా సరే క్షమించి, ఆమె ఏం ఎలాగ ఆలోచిస్తున్నాడో చూడండి. అతడు యెరూషలేము వెళ్ళే దారిలో మళ్ళీ మరియా అడుగుతున్నాడు, మరియా మర్చిపోయాను. ఇప్పుడు అలా అనుకోలేదు యోసేపు, అవమానపరచాలనుకోలేదు. యోసేపు ప్రార్థించి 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 ఉక్కిరి బిక్కిరి అయిపోయి వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడట. ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయాలి, ఏం చేయాలి, నా భార్య ఇలా చేసిందేంటి, ఎవరు రోమా సైనికుడు తెలిపి ఉంటారు, భయపడి చెప్పట్లేదు, నాకు ఇబ్బంది కలుగుతుందేమో అని చెప్పి ఆమె చాలా వేదన పడి వేదన పడి మంచం పడుకున్నాడంట. పడుకుని బాధపడి బాధపడి నిద్రలోకి అలాగే వెళ్ళేసరికి గాబ్రియేలు దూత వచ్చాడంట. హల్లెలూయా. ఆ నీతిమంతుడు చేసిన ప్రార్థన యెహోవా సన్నిధిలోకి వెళ్ళిపోయింది. చూసారా, భార్య మీద నింద పడనివ్వలేదు కానీ, పది మందిలో అవమానపరచలేదు కానీ, ఆమె కొరకు వెళ్ళి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. దేవుడి దగ్గర ఆమె కొరకు ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు జవాబు ఇవ్వడానికి వచ్చాడు. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది అన్నమాట? దేవుడు గాబ్రియేలు దూత ద్వారా జవాబిస్తున్నాడు. అయ్యా యోసేపు, నీ భార్య నీతిమంతురాలు, ఆమె యథార్థవంతురాలు, ఆమె సత్యవంతురాలు. నేను ఆమె యొక్క యథార్థతను ప్రేమించి, ఆమె హృదయాన్ని ప్రేమించి, ఆమె జీవితాన్ని ప్రేమించి నా పరిశుద్ధాత్మనే ఆమె గర్భంలో పెట్టాను. హల్లెలూయా. నేను ఆమె గర్భంలో నుంచి నేను పుట్టబోతా ఉన్నాను. నువ్వు అనుమానపడకు, ఆవేదన చెందకు, నువ్వు బాధపడకు, ఇది దేవుని వలన జరిగిన కార్యం అని ఎప్పుడైతే దేవదూత వచ్చి యోసేపుకి చెప్పిందో, వెంటనే యోసేపు లేచి వెంటనే వెళ్ళి పరిగెత్తుకుని వెళ్ళి మరియను హత్తుకొని, నీవు పరిశుద్ధుడైన ప్రభుని యేసు క్రీస్తుకి నువ్వు జన్మనివ్వబోతా ఉన్నావు. నువ్వు పరిశుద్ధుడైన దేవునికి, ఇశ్రాయేలు సైన్యానికి, ఇమ్మానుయేలుకి నీ గర్భాన్ని ఇవ్వబోతా ఉన్నావు. నువ్వు ధన్యురాలివి.
నీకు నేను ఎల్లప్పుడూ కూడా నా ఫుల్ సపోర్ట్ నీకు ఇస్తున్నా, నా సంరక్షణ నీకు ఉంటుంది, నా యొక్క జీవితం అంతా నీకు పరిరక్షకుడుగా ఉంటాను, సంరక్షకుడుగా ఉంటాను, పోషకుడుగా ఉంటాను, మంచి భర్తగా ఉంటాను, మంచి శిరస్సుగా ఉంటాను, నేను నడిపిస్తాను, నిన్నెన్నడూ కూడా నేను విడిచిపెట్టను అని ఎప్పుడైతే వెళ్ళి మరియ హత్తుకున్నాడో, హల్లెలూయా, అక్కడ ఇద్దరు కలిసి చక్కగా యెరూషలేం బయలుదేరారు. దేవుని మహిమ కలుగును గాక. ఈ యెరూషలేం జరిగిన కథ అంతా కూడా వచ్చే వారం చూద్దాం. ఇప్పుడు యెరూషలేం బయలుదేరగానే వాళ్ళ జీవితాలు ఏం జరిగింది, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు, వాళ్ళు ఏ విధంగా యెరూషలేం సందర్శించారు, వాళ్ళు ఏ విధంగా బిడ్డకు జన్మనిచ్చారు, ఏ విధంగా వారి జీవితాల్లో సర్వశక్తి గల దేవుడికి తల్లిదండ్రులు అయ్యారు. భౌతికంగా వాళ్ళ హృదయాలలో ఎంత ప్రియారిటీ ఉంటే, వాళ్ళ హృదయాలలో ఎంత యథార్థత ఉంటే, వాళ్ళ హృదయాలలో ఎంత నీతి ఉంటే, వాళ్ళ హృదయాలలో వారికి ఎంత ప్రేమ ఉంటే, దేవుడు వారి పక్షాన్ని నిలబడి ఈ ప్రపంచానికి దేవునికి తల్లిదండ్రులు అయ్యేటట్టుగా దేవుడు చేసుకున్నాడు. హల్లెలూయా. నిజమైన భార్యాభర్తలు ఎప్పుడు మరియమ్మ యోసేపు వలె ఉంటారట. నిజమైన క్రైస్తవుడు ఎప్పుడు కూడా, నీతిమంతుడు ఎప్పుడు కూడా ఈ మరియమ్మ యోసేపు వలె ఉంటారట. చక్కగా భార్య పట్ల నమ్మకంగా, యథార్థంగా, సంరక్షకుడుగా, పోషకుడుగా భర్త ఉంటే అవమానపరచకుండా ఆమెకు ఆమె కూడా యథార్థంగా నమ్మకంగా తన భర్తకు ఉంటుంది, సేవ చేస్తుంది. హల్లెలూయా. అంతేగాని అవకాశం వచ్చింది కదని చెప్పి ఇష్టానుసారంగా ప్రవర్తించి ఇష్టానుసారంగా ఆ, నాటకాలు వేసేది కాదు. హల్లెలూయా. నీ నాటకాలు దేవుడి దగ్గర పనికిరావు. హల్లెలూయా. దేవుడు ఏంటో నువ్వేంటో దేవుడు బాగా తెలుసు. ఏదో చీకట్లో ఏదో చేసేసాను కదా, ఎదుర్కోకుండానే మంచోళ్ళ భక్తిపరుల ప్రదర్శిద్దామంటే దేవుడు అన్నీ చూస్తున్నాడు. అంధకార రహస్యములన్నీ కూడా దేవుడు ఎరుగు తెలుసు. హల్లెలూయా. అందుచేత నా ప్రియమైన సహోదరి సహోదరులు, ఖచ్చితంగా మరియ వాక్యం కోసం నిలబడింది, దూతల దర్శనం పొందుకుంది. ఖచ్చితంగా దూతల దర్శనం పొందుకున్న తర్వాత తన భర్తకు వివరించింది. తన భర్త కూడా భార్య పక్షాన్ని నిలబడి, యథార్థంగా నిలబడి, వారిద్దరు వాక్యానుసారంగా కట్టబడి చక్కగా యెరూషలేము బయలుదేరారు. హల్లెలూయా. దేవుడు మన జీవితాల్లో కూడా చేస్తున్న కార్యాలు, మనకు దూత ఎప్పుడైతే యథార్థంగా నీతిగా ఉంటామో మనకు దూత పరిచయం అవుతూ ఉన్నాడు. మనకి ఏ పన్నెండు వందల వర్తమానాలు ఇచ్చాడు. ఆ వర్తమానం పట్టుకుని ఎప్పుడైతే యథార్థంగా నమ్మకంగా జీవిస్తూ ఉన్నామో మనము కూడా నూతన యెరూషలేం ప్రయాణం అవుతూ ఉన్నాం. నూతన యెరూషలేం ఎప్పుడైతే మనం ప్రయాణం అయ్యామో నిజంగా అక్కడ కుటుంబాలు కట్టబడుతున్నాయి, జీవితాలు కట్టబడుతున్నాయి, సమస్తము కట్టబడి చక్కగా యేసుక్రీస్తుకు జన్మనిచ్చే అంత కృప ఈరోజు దేవుడు దేవుని యొక్క పిల్లలకి ఇస్తా ఉన్నాడు.
హల్లెలూయా. ఖచ్చితంగా ఆ దేవుడికి జన్మనిచ్చేంత విధానంగా నువ్వు జీవించాలంటే నీలో యథార్థత ఉండాలి, నమ్మకం ఉండాలి, ప్రేమ ఉండాలి, ఖచ్చితంగా విశ్వాసం ఉండాలి. అవి మీ కుటుంబాల్లో ప్రదర్శించినప్పుడు, ఏడవ దూతను పట్టుకుని వర్తమానం బట్టి వాక్యాన్ని బట్టి నువ్వు నడిచినప్పుడు.